కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో చేపట్టి ఇప్పటికి ఈ రోజుకు ఏడాది మీద ఐదు రోజులు గడుస్తున్న సందర్భంగా ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసపుచ్చేటువంటి ఒక మోసపూరిత విధానానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనా వైఫల్యాలను నిరసిస్తూ ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి నేటి నుంచి వచ్చే కాలమంతా బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేదాకా కూడా నిరంతర ప్రచారం నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారా ఒక పోరాట సంకేతాన్ని, ఉద్యమ సంకేతాన్ని ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజ మరి ప్రజలకు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు పంపడానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కాంగ్రెస్ వైఫల్యాల మీద మొన్న ఏడవ తేదీన హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభలో రాష్ట్ర జాతీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, చార్ సో బీస్ అంశాలు, నాలుగు వందల ఇరవై అంశాలను అమలు చేస్తామని చెప్పి ఇవాళ మోసం చేసి ఓటేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏడాది కాలంలో దేన్ని కూడా అమలు చేయకుండా కేవలం ఒక ఫ్రీ బస్సు, అదేవిధంగా కొంతమందికి రెండు వందల యూనిట్ల మరి రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఛార్జీలు, నామమాత్రంగా రైతు రుణమాఫీ చేసి పెద్ద ఎత్తున రైతులను, ప్రజలను, మహిళలను దగా చేసినటువంటి విధానం పైన హైదరాబాద్ వేదికగా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు తెలంగాణ ప్రజానీకానికి మరి బ్రహ్మాండమైనటువంటి సంకేతాన్ని ఇచ్చారు. ఆ రోజు నుంచి రేపు భవిష్యత్తులో బీజేపీ అధికారంలోకి వచ్చేదాకా ఈ పోరాటం కొనసాగాలని చెప్పి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు హుస్నాబాద్లో నిజంగా ఛార్జ్షీటు కాంగ్రెస్ వైఫల్యాలపైన ఛార్జ్షీటు మరి రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అనివార్య కారణాల వల్ల అవి కొన్ని చేయలేకపోయినాం. కానీ మన కన్వీనర్ గారు చెప్పినట్టుగా హుస్నాబాదు ప్రాంతాన్ని గతంలో కరీంనగర్ జిల్లాతో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో అనుబంధం కలిగినటువంటి కోహెడ కానీ, అక్కన్నపేట కానీ, హుస్నాబాద్ కానీ మరి ఈ ప్రాంతాలన్నీ కూడా హుస్నా ఉమ్మడి కరీంనగర్ జిల్లాను కరీంనగర్ కేంద్రంగా కొత్త జిల్లా కలుపుతామని ఎన్నికలప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట ఇచ్చింది. అక్కడక్కడ మాట్లాడుతున్నారు తప్ప ఏడాది గెలిచినా దాని గురించి ఆలు లేదు, చూలు లేదు. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి దాఖలాలు కనబడతలేవు. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా ఏ ఊరికి పోతే ఆ ఊరికి ఎక్కడికక్కడ మరి ఎన్నికల హామీలు ఇచ్చి ఓట్లు మరి పడేసుకొని ఓట్లు కొల్లగొట్టుకొని వాళ్ళ హామీల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి కనబడతలేదు. కొత్తకొండ మండలం కావచ్చు, ఇంకో మండలం కావచ్చు, ఒకవేళ భూ నిర్వాసులు కోల్పోయినటువంటి భూములను తిరిగిద్దామని అనడం కావచ్చు, అనేక అనేక స్థానిక సమస్యల మీద స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అనేక హామీలు ఇచ్చిండు. వాటిని అమలు చేయడంలో, వాటిని సాధించడంలో దృష్టి పెట్టాలి కానీ అనేక మరి ఇతర విషయాలపైన ఈ ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇవాళ ఎడ్డి వాళ్ళు కాదు, మరి అమాయకులు కాదు. గతంలో టీఆర్ఎస్ పార్టీని గద్దెదించే సందర్భంలో ఆల్టర్నేటివ్ బీజేపీ అనుకుంటే బీజేపీ కాంగ్రెస్ మోసం చేసినటువంటి ఏదైతే కొన్ని మోసపూరిత వాగ్దానాల్లో బీజేపీ అధికారంలో రాలేదు. కానీ ఇవాళ Congress waste, T R S waste, B J P best అనేటువంటి ఒక ఆలోచన ప్రజలలో మరి పేరుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఈ మూడు నాలుగు సంవత్సరాల కాలం పాటు ప్రజల ముందున్నటువంటి, ఈ ప్రాంతం ముందున్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు రాబోయే కాలంలో ఈ ప్రాంతాన్ని ఏ విధంగా మరి బాగు చేయాలనో భారతీయ జనతా పార్టీ ఒక మరి చిత్తశుద్ధితో ఒక పకడ్బందీ ప్రణాళికతో ముందుకు పోతుంది. కాబట్టి కాంగ్రెస్ వేస్ట్, అదేవిధంగా బీఆర్ఎస్ వేస్ట్, బీజేపీ బెస్ట్ అనేటువంటి మరి ఆలోచన ప్రజలలో ఉన్నదాన్ని మన బీజేపీ కార్యకర్తలుగా ప్రజల యొక్క విశ్వాసాలను, ప్రజల యొక్క ఆలోచనను మనం అందుకొని రేపు గ్రామాల్లో బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు, సామాన్యులకు ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు ఎంఆర్ఓ కార్యాలయాలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో స్ట్రీట్ల నుంచి మొదలు పెడితే, మురికాల నుంచి మొదలు పెడితే గ్రామీణ పట్టణ ప్రజల యొక్క అవసరాలు, ప్రాంతం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడే మరి మనం పోరాటాలను మొదలుపెట్టినాం. ఒక సంవత్సర కాలం పాటు ఏ పార్టీకైనా అవకాశం ఇవ్వాలి కాబట్టి ఒక సంవత్సరం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం. రేపు స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని హైలైట్ చేస్తాం, వాటిని మరి ఎక్స్పోజ్ చేస్తాం, ఆ వాటి ఆధారంగా పోరాటాలను నిర్వహిస్తాం, ప్రజలను సమీకరిస్తాం, ఈ ప్రభుత్వం మెడలు వేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీని ఆబాస్ పాలు చేసేదాకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం విశ్రమించకూడదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మీ